Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియోలో అయితే cleaning అనమాట. కిచెన్లో కొన్ని సామాన్లు అవి క్లీన్ చేయాలి. ఇంకా cleaning వ్లాగ్లో అయితే షేర్ చేశాను. నిన్న ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, షార్ట్ వీడియో, ఇలా cleaning ఉందని చెప్పి. ఇంకా దాని ఫుల్ వీడియో అనమాట ఇది. ఇంకా మార్నింగ్ అయితే బెడ్స్ అన్నీ క్లీన్ చేస్తాను. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే మ్యాగీ అయితే ప్రిపేర్ చేసి తినేసామన్నమాట. తర్వాత అయితే బట్టలు అవి ఎక్కువ ఉండేవి, ఇంకా అవి ఉతికేసి ఇవతల వైపు కొన్ని, అలానే బాల్కనీ వైపు కొన్ని అయితే ఆరేస్తాను. ఇంకా బయట అయితే బీభత్సంగా ఎండ అయితే ఉంది, అలానే గాలి కూడా వేస్తుంది అనమాట. ఇంకా తర్వాత అయితే kitchen cleaning అయితే మొదలు పెడుతున్నాను. ఇంకా ఫస్ట్ అయితే ఈ పోపుల బాక్స్ అయితే మొదలు పెడుతున్నాను. ఇది మేము ఇక్కడికి వచ్చిన ఫస్ట్లో ఎప్పుడో క్లీన్ చేశాను అనమాట. తర్వాత అయితే క్లీన్ చేయలేదు, బాగా జిడ్డు పట్టేసి మరక మరకలుగా ఉందనమాట. దీన్ని ఎప్పుడు క్లీన్ చేయడం అవ్వట్లేదు, అందుకని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే ఈ పోపులన్నీ అన్నీ కలిసిపోయేవి. వీటన్నింటినీ ఒక ప్లాస్టిక్ జార్లో వేసి అయితే ఇవన్నీ తోమేసి శుభ్రంగా క్లీన్ చేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూస్గా చూడండి. నచ్చినట్టయితే చివరి వరకు చూశాక ఒక లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఫస్ట్ అయితే వీటన్నింటినీ ఖాళీ చేస్తాను అనమాట. ఖాళీ చేసి ఇంకా సింక్లో పెట్టి దీన్ని నీట్గా తోమాలి. అక్కడక్కడ మరకల్లాగా జిడ్డు జిడ్డులా పట్టేసింది బాగా. ఇవైతే ఈ విధంగా కలిసిపోయాయి కదా అన్నీ. ఇంకా ఈ విధంగా ప్లాస్టిక్ జార్లో వేసుకుంటే ఏదైనా తాలింపులో డైరెక్ట్ వేసి వచ్చు, అందుకని చెప్పి ఆ విధంగా వేస్తాను. మ్యూజిక్ అయితే యాడ్ చేసేస్తాను. ఇంకా వీడియోని అయితే కంటిన్యూస్గా చూసేయండి.
ఇంకా పోపుల బాక్స్ అయితే క్లీన్ చేస్తాను. తర్వాత అయితే ఈ స్టాండ్ అవి తీసి నార్మల్ క్లాత్తో అయితే వాటిని తుడిసేసాను అనమాట. వీటికి అంత జిడ్డులాగా అయితే ఏం అవ్వలేదు, అందుకని చెప్పి వీటిని అయితే నార్మల్ క్లాత్తో అయితే తుడిసేసాను. ఇంకా తుడిసేసి అయితే ఎక్కడవక్కడైతే పెడుతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఈ స్టాండ్ పెట్టే ప్లేస్లో అయితే డైలీ తీసి తుడం కదా, అందువల్ల బాగా ధూళిలా అయితే పట్టేసింది అనమాట. ఇంకా దీన్ని కూడా ఈ విధంగా డస్ట్లో ఉన్నదంతా తీసేసి తర్వాత అయితే కాలిన్ స్ప్రే కొట్టి అయితే దాన్ని క్లీన్ చేస్తాను. నీట్గా మొత్తం పోయిందనమాట, మరకల్లాగా ఏం లేకుండా. ఇంక ఈ గాజు గ్లాసెస్ అన్నీ అయితే లాస్ట్ టైం ఒక వీడియోలో చూపించాను కదా, లైజాల్ వైప్స్ అని చెప్పి ఏవో కొంటే ఫ్రీ వచ్చిందని చెప్పి, వీటితో అయితే ఈ విధంగా గాజు గ్లాసెస్ అన్నింటిని అయితే క్లీన్ చేస్తాను. ఇవి బాగా మరకలు అవి అయితే బాగా వదులుతుంది అనమాట, అందుకని చెప్పి వీటితోనే క్లీన్ చేసి పొడి క్లాత్తో అయితే తర్వాత తుడిసేసాను అనమాట.
ఇంక ఈ విధంగా క్లీన్ చేసి అయితే మొత్తం ఎక్కడొక్కడైతే పెట్టేశాను. నెక్స్ట్ అయితే ఇంకా ఆయిల్ can ఉంది, ఇది ఆయిల్ అది ఉందనమాట. అందుకని చెప్పి మీద వైపుగా మాత్రమే లైజాల్ వైప్స్ తోటి తుడిచేసాను అనమాట. కింద ప్లాస్టిక్ ట్రే పెట్టాను కదా, దాన్ని కూడా టిష్యూ అది తీసేసి అయితే ఇంకో టిష్యూ వేసి నీట్గా క్లీన్ చేస్తాను. ఈ ఆయిల్ కూడా కొద్దిగా మరకల్లాగా అయిపోయింది అనమాట. కాకపోతే ఆయిల్ అది ఉంది అందుకని చెప్పి మరి ఇప్పుడు క్లీన్ చేయట్లేదు, నార్మల్గా అయితే ఆ వైప్స్తో అయితే తుడిచేసాను.
ఇంక ఈ పోపులు అయితే కడిగేసి పెట్టాను కదా, దీన్ని కూడా ఇప్పుడు ఒకసారి పొడి క్లాత్తో అయితే తుడిసేస్తున్నాను. ఆ వాటర్ లాగా ఏమైనా ఉంటే అది మరక మరకల్లాగా కనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి నీట్గా పొడి క్లాత్తో అయితే తుడిసేస్తున్నాను. ఈ విధంగా అన్నీ తుడిసేసిన తర్వాత అయితే ఇంకా పోపులను అయితే ఫిల్ చేసి అయితే పెట్టుకుంటున్నాను.
ఇంకా ఈ విధంగా అయితే మొత్తం క్లీన్ చేసి అయితే ఎక్కడొక్కడైతే పెట్టేశాను అనమాట ఈ కిచెన్ కార్నర్ని. ఇంకా బట్టల కబోర్డు అయితే cleaning అయితే ఉంది, అది ఇంకా క్లీన్ చేయలేదు, టైం ఇది అవ్వలేదు అనమాట, సెట్ అవ్వలేదు. దాన్ని కూడా ఏదో ఒక రోజు చూసుకొని క్లీన్ చేయాలి. ఇంకా ఈ cleaning అది అయిపోయిన తర్వాత అయితే వంట అయితే ప్రిపేర్ చేస్తాను. ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి అయితే గోంగూర పప్పు అలానే బెండకాయ ఫ్రై అయితే చేశాను. పల్లీలు అది వేసి బెండకాయ ఫ్రై చేశాను. అలానే రేపటి టిఫిన్ కోసం అయితే పప్పు అది నానబెట్టేసి కూడా పెట్టేశాను అనమాట. ఇంకా ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye.